ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట, నువ్వెలాంటి సమస్యలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ సమస్య గురించి ఆయన ముందు కూర్చొని కన్నీరు కార్చావో ఆయన మర్చిపోలేదు సోదరా. నీవు ఏడిస్తే ఆయన దాటిపోలేడు. కానీ జవాబు ఇంకా ఎందుకు రాలేదు అనుకుంటున్నావా? నీ ఆర్తధ్వనులు ఇంకా ఆయన చెంతకు చేరవలసి ఉంది. ఆయన దయ కోసం, ఆయన కృప కోసం కాచుకొని ఉండడానికి ప్రయత్నించు. నీవు చేసిన ప్రార్థన ఆయన సన్నిధిలో వినబడుతుంది. వినపడట్లేదు అని మాత్రం అనుకోకు. నీవు ఎన్నిసార్లు మొరపెడితే అన్నిసార్లు నీ మొర ఆయన చెంతకు చేరుతుంది. ఆయన నీ ప్రతి కన్నిటిని చూస్తున్నాడు. త్వరలోనే నీ కన్నిటిని సాక్ష్యములుగా మార్చబోతున్నాడు.
ఉందిలే దీవెన, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా? ఉందిలే దీవెన.